ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఐదు కోట్లతో చేపట్టిన మహిళా శక్తి భవన నిర్మాణానికి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్, కలెక్టర్ సత్యప్రసాద్ తో కలిసి పనులు ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమ లక్ష్యంగా ముందుకు సాగుతుందని, రాబోయే ఐదేళ్లలో కోటి మందిని కోటీశ్వరులుగా తయారు చేసేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుందని లక్ష్మణ్ కుమార్ పేర్కొన్నారు. శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని Jagityal పట్టణంలోని ఎస్ఆర్ఎస్పీ ప్రాంతంలోని ప్రభుత్వ స్థలంలో ఐదు కోట్లతో చేపట్టనున్న మహిళా శక్తి భవన నిర్మాణానికి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వక్తలు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నదని పేర్కొన్నారు. మహిళల సంక్షేమానికి తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని, ఇందుకోసమే మహిళా సంఘాలను బలోపేతం చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ Jagityal జిల్లాలో మహిళా సంఘాల అభ్యున్నతికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో అదనపు collector B S Latha, S P Ashok Kumar, R D O Puli Madhusudan Goud, D R D O Raghuvaran, D S P మాజీ మున్సిపల్ చైర్మన్ జ్యోతి తదితరులు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టాలి. ఎంతసేపు పాటలు పాడాలి కళాకారులందరికీ.
Thank you. ఇప్పటిదాకా తెలంగాణ సాంస్కృతిక సారథి పౌర సంబంధాల శాఖ తరఫున సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా
శ్రీ జీవన్ రెడ్డి గారికి వేదిక పక్షాన స్వాగతం తెలియజేస్తున్నాం. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ Jagityal జిల్లా సమాఖ్య.
లక్ష్మీ బలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అక్షయాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఇస్తాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శుభాభిత్యర్థం చ శుభే శుభముహూర్తే అర్థప్రతి ఒక్క నిమిషం. శుభాభిత్యర్థం చ శుభే శుభముహూర్తే అర్థప్రతి సముదాయ ప్రారంభ సమయే శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత పృథ్వీ దేవతా పూజనం చ కరిష్యే. పృథ్వీ దేవతాభ్యో నమః. సకల పూజారాన్ దురాదర్శాన్ని నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివోపక్వయశ్రీం గంధాన్నారమేనకనాటక్షాం ఫలితంతోయం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమేశ్చ ఏవ శరదో వర్ధయ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జయశ్రీ, అలాగే జల వివో వెల్దుర్తి, పావని అంతర్గం స్టేజ్ వద్దకు రావాలి. వారు ఆహ్వా ఆహ్వానితులకు బొకే ప్రదానం చేయాల్సి ఉంటుంది. దయచేసి.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
గురించి పనిచేస్తుందో మనం కూడా దానిలో కార్య నిమగ్నమై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న లక్ష్యాలన్నీ కూడా ముందుగా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని లక్ష్యంతో పనిచేస్తుంది. అందులో భాగంగా మన జిల్లాలో కూడా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు తీసుకున్నాము, క్యాంటీన్స్ పెట్టించుకున్నాము. అలాగే మన మహిళలతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఫామ్ చేసుకొని మన విద్యార్థులకు యూనిఫామ్స్ కుట్టించడం జరిగింది. మైక్రో ప్రాసెస్ యూనిట్ పెట్టడం జరిగింది. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేసుకోవడం. అలాగే ఈ సంవత్సరం కూడా మన జిల్లాకు రెండు సోలార్ పవర్ ప్లాంట్స్, పదిహేను ఆర్టీసీ బస్సులు, ఒక పెట్రోల్ బంక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళలను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం ఈ పనులు చేస్తుంది. సో ఇప్పుడు నేను గట్టిగా నమ్ముతున్నా, ఈ జిల్లా సమాఖ్య భవనం కూడా మన జిల్లాలోని మహిళలందరూ కూడా ఒక మహిళా సాధికారతకు, మహిళా శక్తికి కేంద్ర బిందుగా మారబోతుందని గట్టిగా నమ్ముతున్నాను.
ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం చెప్పాలంటే ఆ, మనం చాలా ఆ, మన పాత కాలం నుంచి ఇప్పుడు వరకు we have travel lot in this journey. So ఇందుకు ముందే పాతకాలంలో మనకి ఉమెన్కి ఓటింగ్ రైట్ కూడా లేదు. సో ఇప్పుడు we have achieved a lot and ఈ మార్గంలో ఇంకా మనం దూరం పోవాలా, ఇంకా మన ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మనం ఇంకో అచీవ్ చేయాలా, అదే ప్రయత్నంలో మనం గవర్నమెంట్ నుంచి ఉంటాము. మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా అదే ప్రయత్నంలో ఉంటున్నాము. So specially from our police department side మనకి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉంది to ensure and to make environment which is safer and secure for women development. So దాని గురించి మనం ఆల్వేస్ మనం అవైలబుల్ ఉంటాము. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన పోలీస్ వాళ్ళు, పోలీస్ సిబ్బందులు అందరూ అవైలబుల్ ఉంటారు. ఆ, మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఆ, ఒకటి భరోసా టీమ్ లాస్ట్ ఇయర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది. సో ఆ, వచ్చిన తర్వాత ఈ victims, women victims, rape victims ఎవరైనా ఉంటారు, వాళ్ళకి కంపన్సేషన్, వాళ్ళకి కౌన్సిలింగ్, వాళ్ళకి లీగల్ ఎయిడ్స్ అన్నీ అక్కడి నుంచి ప్రొవైడ్ అవుతున్నాయి. ఆ, అది కాకుండా మన దగ్గర she team కూడా ఉంది. ఆ, ఇట్లాంటి ఈ ఈవ్ టీజింగ్ సంబంధించి ఇష్యూస్ ఉంటే ఆ, వాళ్ళు decoy operation and awareness awareness programs కూడా ఆ, ప్రతి ఆ, చోట్లో, ప్రతి మండలాల్లో, ప్రతి స్కూల్లో వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. So we will be always for ensuring the safety and security of women. So thank you, thank you for giving me this opportunity.
ఎవరెస్టు శిఖరం, ఆమె త్యాగం అమూల్య ధనం, పనిలో లోలకం అవనిలో కీలకం, సృష్టికే మూలకం అయినా నీకే కష్టం నష్టం. అనంత శక్తులు మీలో, యమేయ యుక్తికి మీరే, అజేయ పోరు దారులు మీవే, అంబరాన్నంటే ఔన్నత్యం మీదే. సహన సౌశీల్యత, సౌహార్ద్యం, స్వాభిమానం, సామాజిక సమరశీలత, సమయోచిత సమర్థ్యం మీదే. జయ హో మహిళా, జయ హో.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో మనం ఈ మార్చ్ ఎనిమిదో తారీఖున అంతర్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండ్ మార్చ్ ఎనిమిదో తారీఖున మనము మహిళా దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. సో ఇప్పటిదాకా మనం ఏం చేసాం, గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత ఈ ప్రజా పాలనలో ఈ లాస్ట్ వన్ ఇయర్లో గవర్నమెంట్ ఏమేం చేసింది అన్నది కూడా మేము ముందు ఉంచబోతా ఉన్నాం. సో మన జిల్లాకు సంబంధించి ఇప్పటిదాకా కూడా సుమారుగా ఏడు వందల ఇరవై రెండు కోట్లు మనకి జీరో వడ్డీ రుణాలు అనేది మన మహిళా సంఘాలకి గవర్నమెంట్ ద్వారా ఒక్క Jagityal జిల్లా మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఇది కాకుండా ఈ రోజు సాయంత్రం మనకి ఆనరబుల్ సీఎం గారు పదిహేను బస్సులు మనం ఇక్కడికి ఇవ్వబోతా ఉన్నారు. పదిహేను సంఘాలకు గాను పదిహేను బస్సులు ఇవ్వబోతా ఉన్నారు. అండ్ వీటి కాస్ట్ సుమారుగా ఐదున్నర కోట్లు అవుతుంది. దీనివల్ల కూడా మనకి బస్సుల్లో మనం ఫ్రీగా ఏదైతే ఉమెన్ ట్రావెల్ చేస్తూ ఉన్నారో అక్కడి నుంచి మనం ఆర్టీసీకే బస్సులు మనం రెంట్కి ఇచ్చే పొజిషన్కి రావడం జరిగింది. అంటే మనం ఆల్మోస్ట్ ఆర్టీసీలో ఓనర్షిప్ కింద రావడం జరిగింది మహిళా సంఘాలకి. సో దీని నుంచి కూడా మనకి ఒక్కొక్క సంఘానికి సుమారుగా డెబ్బై ఏడు వేలు అనేది మనకి రెంట్ అనేది ఫిక్స్ అయ్యి ఉంది. సో ఇది రెంట్ వేరియేషన్ అటు ఇటు ఉండదు. డెబ్బై ఏడు వేలు పర్ మంత్ బస్సులు తిరుగుతాయి కాబట్టి అటు రెంట్ వస్తుంది. ఇది కాకుండా మనకి ఏదైతే మనకి దూరం దూరం అయితే ఊరు బయట ఉండాల్సిన భవనం మనం మధ్యలో పెట్టుకుంటా ఉన్నాం. సో ఈ బిల్డింగ్ కూడా మనకి నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడే మనం ట్రైనింగ్స్ కానీ లేకపోతే మీరు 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 మీటింగ్స్ పెట్టుకోవాలన్నా, జిల్లా మహిళా సమాఖ్యల మీటింగ్స్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఎక్కడి నుంచైనా వచ్చే ఒక సీనియర్ ఆఫీసర్స్ లేకపోతే సీనియర్ లెవెల్లో ఉన్న ఎవరైనా వచ్చి మాట్లాడాలన్నా కూడా ఇదే బిల్డింగ్లో మనకి సిటీ సెంటర్లో ఉన్న బిల్డింగ్లోనే మనం ప్రాపర్గా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయబోతా ఉన్నాం. అక్కడ చూస్తూ ఉన్నా మనకి ఫుల్ ఆ బిల్డింగ్ మోడల్ కూడా ఉంది. అదే మోడల్లో మొత్తం అన్ని స్టేట్ అన్ని జిల్లాల్లో కూడా అదే మోడల్ బిల్డింగ్ రాబోతుంది. ఇక్కడ కూడా అదే వస్తుంది. సో మా పరంగా గవర్నమెంట్ పరంగా కూడా వచ్చినప్పటి నుంచి కూడా గవర్నమెంట్ ఒకటే తీసుకోవడం జరిగిందండి. ఈ కోటి ఐదేళ్లలో కోటి మంది మహిళల్ని కోటేశ్వరులు చేయాలి అని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు సీఎం గారు అనేది దీన్ని తీసుకోవడం జరిగింది. సో గవర్నమెంట్ పరంగా అన్ని చేస్తూ ఉన్నది. అండ్ మీ ఇప్పుడు చెప్పిన దానికన్నా కూడా గవర్నమెంట్ ఇంకా ఇవ్వడానికి రెడీగా ఉన్నది. బట్ my request is me association నుంచి కూడా మీరు కూడా ప్రొయాక్టివ్గా వచ్చి మీరు కూడా ప్రొయాక్టివ్గా తీసుకుని ఉంటే మేము సపో మేము ఆల్రెడీ మనకి జేసీగా చెప్తున్నట్టుగా ఇది ఒక్కటే మేము గవర్నమెంట్ నుంచి మేము పుష్ చేసినట్టు కాకుండా మీరు సంఘాల వాళ్ళు వాళ్ళు ప్రొయాక్టివ్గా తీసుకొని గవర్నమెంట్ నుంచి కూడా ప్రొయాక్టివ్గా తీసుకుంటే ఈ సక్సెస్ఫుల్ అయ్యి మన ఆనరబుల్ సీఎం గారు డిప్యూటీ సీఎం గారు కళ ఏదైతే ఉందో ఐదేళ్ళ అయ్యేసరి కల్లా కోటి మంది మహిళలు కోటీశ్వరులు అవ్వాలని అది సాకారం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు thanks చెప్తున్నాను. Thank you.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకెళ్తున్న సందర్భంలో Jagityal శాసనసభ్యునిగా నేను మీ అందరి ఆశీర్వాదంతో, Jagityal నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రెండవసారి ఎన్నికై ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం. మరి ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఒక సంతృప్తి ఈనాటి మహిళల ముఖాల్లో చిరునవ్వు చూస్తే కనబడతా ఉంది. మహిళలకు ఏం చేస్తామనే విషయంలో ఇవాళ ఇప్పటి వరకు మన డిఆర్డిఓ పీడీ గారు కావచ్చు, లతా మేడం గారు కావచ్చు, కలెక్టర్ గారు అధికారికంగా చెప్పడం జరిగింది. మరి దాంతో పాటుగా గత ప్రభుత్వంలో అప్పుడు నేను పనిచేసినాం, కలిసి ఉన్నాం. అప్పుడున్న కార్యక్రమాలు ఆనాటి కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, అప్పటి బీడీ కార్మికుల పెన్షన్లు కావచ్చు, అప్పటి వితంతు పెన్షన్లు కావచ్చు, అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూనే నడిపిస్తూనే వాటితో పాటుగా అదనంగా రెండు వందల యూనిట్ల కరెంటు మీ ఇంటింటికి ఉచితంగా దొరుకుతుందని చెప్పి చెప్తున్నా. ఇవాళ ఒక్క Jagityal పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు, Jagityal పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు కరెంటు బిల్లు లేదు. Jagityal నియోజకవర్గంలో ఎవరైతే నన్ను గెలిపించిండ్రో ఈ ప్రాంతాల వారికి యాభై ఐదు వేల ఇండ్లకు కరెంటు బిల్లు లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గ నిర్ణయం, మా అన్న లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కూడా కలిసి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నారు. అదేవిధంగా సబ్సిడీ సిలిండర్ ప్రతి సంవత్సరానికి మూడు దాదాపు యాభై వేల కుటుంబాలకు వస్తూ ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణం మీ అందరు కూడా తెలియంది కాదు. మరి దానితో పాటుగా ఒకవైపు సంక్షేమం, ఆ సంక్షేమంలో భాగంగా మీ పిల్లలు కూడా బాగుండాలని చెప్పి గురుకుల పాఠశాలల్లో పిల్లలకు భోజనానికి అంతకు ముందు తొమ్మిది వందలు ఇస్తే వాటిని పదమూడు వందలు అంటే నలభై శాతం పెంచారు. నూటికి నూట నలభై చేసారు ఎస్సీ, బీసీ, ఎస్సీ మహిళలకు, అంటే పేదవాళ్ళకు. రేపటి నాడు మీ మహిళా సంఘ ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇచ్చే పథకాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నట్టు తెలిసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొక వైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి జరగాలి సమాంతరంగా. మరి Jagityal వరకు వస్తే ఇవాళ నేను సగర్వంగా చెప్పగలుగుతా, జగిత్యాలలో పేద ప్రజలకు ఇచ్చిన నీళ్లు రాష్ట్రంలో ఏ పట్టణంలో కూడా ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వసతులు కావాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరగానే పాత బిల్లులన్నీ క్లియర్ చేస్తూ కొత్తగా నీళ్ల కోసం, కరెంటు కోసం, దాంతో పాటుగా పైకాన్లు డ్రైనేజీల కోసం ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా డబుల్ బెడ్రూమ్ అవి కూడా మంజూరు చేసింది. Jagityal పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన పనుల డబ్బులు రాకపోతే నా కోరిక మేరకు అప్పటికప్పుడు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మున్సిపల్లో వాళ్ళ డబ్బులు ఇస్తే మీరందరూ కూడా చూసిర్రు. మన ఒక నెల రోజులు ఆపిన ఎలక్షన్ నడుస్తూ ఉండే ప్రతి వాడ వాడన Jagityal పట్టణంలో ప్రతి వాడ వాడన రోడ్డు మోర కట్టి చూపించడం అని చెప్పి పది కోట్లతో పనులు నడిపినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మా గ్రామాలలో రవీంద్ర రెడ్డిని అందుకే పిలిచి ఇక్కడికి కూర్చోమని వాళ్ళు ఫుడ్ ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ మొదలుపెట్టారు. మరి అవన్నీ ఎఫ్పిఓలు స్టార్ట్ చేసినప్పుడు మరి నేనన్నా ఎఫ్పిఓలకు కొన్ని వేరే మీరు ప్రైవేట్ అంటారు, మహిళా సంఘాలను కూడా మరి జోడించచ్చా?
కలిపి చేస్తే తప్పకుండా నాబార్డు రుణాలు కావచ్చు ఇంకా ముందడికి పోతాయి, ఆంక్షలు కొంచెం తగ్గుతాయి, వాళ్ళకు కూడా లాభం వస్తుంది. సీనియర్లు మన దగ్గర ఎఫ్పిఓలు స్టార్ట్ అయినాయి, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్. మరి అదేవిధంగా మొన్న కమిషనర్ సుజనా మేడం గారిని కలిసిన మీ మహిళల కోసం నేను గౌరవ విప్ గారిని కూడా ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నా, కలెక్టర్ గారు అందరితో మేము మాట్లాడినాం, మొన్న డిఆర్డిఓ పిడి గారితో మాట్లాడి కమిషనర్ పంచాయతీరాజ్తో మాట్లాడిన మహిళా మేడం ఎట్లయితే రైతు వేదికలు కట్టినామో కొద్దిగా చిన్న సైజులో మనం అప్పుడు పది లక్షల రూపాయలు చొప్పున ఇచ్చింది సార్. మన గ్రామ గ్రామాన ఈజీఎస్లో మనం ధాన్యాన్ని నిలిపేందుకు గోడౌన్స్ కట్టాలన్నారు. మరీ ఐదు వందల మెట్రిక్ టన్నులు నలభై లక్షలు పెద్ద బదులు రెండు నూట ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు రెండు వందల మెట్రిక్ టన్నులు పదిహేను లక్షలు ఒక బిల్డింగ్లు కడితే అక్కడ మీరు మీటింగ్లు పెట్టుకోవచ్చు, ధాన్యం వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు, మన రైతు వేదికలలో పెట్టుకున్నాం. అదేవిధంగా మీరు మహిళా సంఘాలు ధాన్యాన్ని తీసుకునేటప్పుడు మెప్మా మా Jagityal పట్టణంలో కూడా పనిచేస్తూ ఉంది. ఇక్కడ పదహారో వార్డులో పదిహేనో వార్డులో ధాన్యానికి అప్పుడు మనం బార్నాన్ని కూడా పెట్టుకోవచ్చు, అంటే సంచులు అట్లాంటి. ఈ రకంగా మనం ఉన్న నిధులను వాపసు పోకుండా టైం తక్కువ ఉంది, థర్టీ ఫస్ట్ వరకే కొన్ని నిధులు వేరే పెట్టాలి కాబట్టి నేను మొన్న కమిషనర్ గారు మాట్లాడిన, కమిషనర్ గారు కూడా డిఆర్డిఓ పీడీ గారితో మాట్లాడి నేను కలిసి వచ్చిన ఇది ఒక కొత్త ప్రపోజల్ మన జిల్లా నుంచే పోవాలి, దానికి అధికారులు అదేవిధంగా విప్లవ సహకారం ఉండాలి, మీ అందరు కూడా గ్రామ గ్రామాన్ని అట్లే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా నేను అయ్యే విధంగా ప్రయత్నిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మా మహిళా సోదరి సోదరిమణులకు ఈ యొక్క అండగా వచ్చిన సోదరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
ఈరోజు ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి వారు పద్నాలుగు నెలల క్రితం ఈ రాష్ట్రంలో మార్పు కోరుకొని మీరందరూ పెద్ద ఎత్తున ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల మీ యొక్క సహకారంతో నూతన ప్రభుత్వం ఏర్పడినటువంటి రోజు నుంచి ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆలోచన విధానాన్ని ఈ దేశంలో ఇందిరమ్మ తల్లి ఇందిరమ్మ రాజ్యం వస్తేనే గ్రామీణ ప్రాంత ప్రజల యొక్క అన్ని విధాల మేలు జరుగుతున్న ఆలోచనతో మొదటి నుంచి శాసనసభ్యుడిగా మేమందరం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఏ విధంగా మేలు జరగాలన్నటువంటి ఆలోచన పరంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులను కూర్చుండబెట్టి శాసనసభ్యులు మంత్రులు కూర్చొని ఏ విధంగా ఈ రాష్ట్రం మహిళా లోకానికి మనం అండగా ఉండాలి. గత రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ వచ్చి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు మన సంఘాలను కానీ మన మహిళా సోదరి మనలను కానీ మన గ్రామాల్లో ఉన్న సంఘాలను కానీ నిర్లక్ష్యం చేసిండ్రు. మనం ప్రభుత్వం కొత్తగా ఏర్పడే ప్రభుత్వం లోపల ఆర్థికంగా ఉన్నత స్థాయి వెళ్ళే విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలంటే ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా అండగా ఉండాలని చెప్పి ఆలోచనలతో మన మొదటి కార్యక్రమాన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే స్కూల్స్కు సంబంధించినటువంటి అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించినటువంటి చిన్న చిన్న రిపేర్స్కు నేరుగా Jagtial జిల్లా కలెక్టర్ గారి యొక్క వారి నేతృత్వంలో కూడా ఏ ఏ గ్రామాల్లో కూడా స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్కి సంబంధించిన రిపేర్స్ విషయంలో కూడా అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించినటువంటి నిధులు నేరుగా మహిళా సంఘ సోదరిమణులతోని ఆ యొక్క పనులు చేపట్టిన విషయాన్ని కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా పిల్లల స్కూల్స్కు సంబంధించిన యూనిఫామ్ విషయంలో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పిల్లలకు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్నారు. గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూల్లో యూనిఫామ్ రావాలంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అయ్యేది. మరి ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీతక్క గారు, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు ఏదైతే ఈ జిల్లాకు సంబంధించిన మహిళా సంఘాల సోదరిమణులతోని సుమారు ఈ జిల్లాకు ఏదైతే యూనిఫామ్ సంబంధించిన విషయాలు తొంభై లక్షల రూపాయల విలువ గల యూనిఫామ్స్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి చిన్నారుల పిల్లలందరి భవిష్యత్తు కోసం ఒక కార్పొరేట్ లెవెల్లో మంచి యూనిఫామ్స్ కూడా మా మహిళా మహిళా సోదరిమణులకు ఆ యొక్క వర్క్ ఇస్తే ఊహించిన విధంగా వారి కలెక్టర్ గారు ఇచ్చిన టైం ప్రకారం, పీడీడీఆర్ వారు అధికారులు ఇచ్చిన టైం ప్రకారం కూడా పిల్లల స్కూల్స్ యూనిఫామ్స్ అందజేయడం జరిగింది మహిళా సంఘాలకు. ఎందుకంటే మా సోదరిమణి యొక్క సంఘాలు బలోపేతం కావాలి, అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచనతోని మనం ముందుకు పోతున్న సందర్భంలో కూడా పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మేమే రాజులం, మేమే మంత్రులం అని ప్రభుత్వం వెళ్ళినటువంటి పెద్దలు సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా ఎవరినైనా ఎప్పుడైనా మన పేదవాళ్ళకి సంబంధించినటువంటి వారు ఇచ్చిన మాట అమలు విషయంలో కూడా ఎప్పుడైనా మీరు మాట్లాడినారా? ఇలా గ్రామాల్లో కూడా పద్నాలుగు నెలల్లో కూడా ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో శాసనసభ్యుడిగా ధర్మపురి ప్రజల దయతో, ఆ లక్ష్మీ నరసింహ దేవుడి దయతో నేను శాసనసభ్యుడు గెలిపింది పద్నాలుగు నెలల లోపల. ఇవాళ నా ధర్మపురి నియోజకవర్గం కానీ, Jagtial నియోజకవర్గం కానీ, కోరుట్ల నియోజకవర్గం కానీ జిల్లాకు సంబంధించిన పద్దెనిమిది మండలాల వివిధ ప్రాంతాల ప్రజలందరికీ కూడా రాష్ట్రం తరఫున సంక్షేమ కార్యక్రమం రెండు వందల యూనిట్ కానీ, ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ రాబోయే రోజులమ్మా ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇలా గ్రామీణ ప్రాంతం మా సోదరమన్న అమ్మ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏ గ్రామాలన్నా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ వాడలేని ఊరున్నదమ్మా? ఇందిరమ్మ వాడలేని ఊరుందా? గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము, అల్లుడు కూడా ఎక్కువ ఎక్కడ పడుకుంటారు, బిడ్డ బిడ్డ ఎక్కడ ఉంటుందని మాట్లాడినారు గత ప్రభుత్వంలో పెద్దలు.
ఏదేమైనా మనమ్మ ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఇందిరమ్మ ఇల్లు పైలట్ ప్రాజెక్ట్ కింద నా ధర్మపురి నియోజకవర్గంలో కూడా ఈ రోజు కలెక్టర్ గారు మనం మేము ప్లానింగ్ చేసినాం కమలాపూర్లో. మేము ఒకటే గ్రామం, మేము అందరం మేము మనం చేసేది ఎవరు గ్రామంలో పేదవాళ్ళు ఉంటే అర్హత ఉన్న విధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. రేపు నిన్న మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో నేను సంజయ్ కుమార్ గారు, పెద్ద జీవన్ రెడ్డి గారు కూర్చొని మాట్లాడినాం. రేషన్ కార్డు విషయంలో కూడా తప్పకుండా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న ప్రతి వాళ్ళకు ఇచ్చే విధంగా ప్రభుత్వము అయితే ముఖ్యమంత్రి వారి యొక్క నేతృత్వంలో ఈ జిల్లాకి ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మా జిల్లా కలెక్టర్ గారిని, జేసీ గారిని, మా పీడీ గారిని, అధికారులను కూడా మనస్ఫూర్తిగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ తల్లి మహిళా దినోత్సవ సందర్భంగా Jagityal ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించినటువంటి మా అధికారులకు మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా విప్పుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మహిళలందరూ కూడా ఈరోజు ప్రభుత్వం అండగా ఉంటుందని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.